కడప జిల్లా జమ్మలమడుగులో డాక్టర్ ఎంవీఆర్ రాయలసీమ తాప విద్యుత్ కేంద్ర నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు వెంటనే ఉపాధి కల్పించాలని ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పొన్నా శివయ్య డిమాండ్ చేశారు. గతంలో రైతులు చేసిన ఆందోళనకు మద్దతిచ్చి వైసీపీ అధికారంలోకి రాగానే అందరికీ ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చి 4.5 సంవత్సరాలు అవుతున్నా నెరవేర్చకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారని అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా రైతులకు న్యాయం చేయాలని కోరారు.
పేరు శివయ్య పొన్న. నేను ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి, అలాగే Andhra Pradesh electricity staff and workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇవాళ V3 ఛానల్కు నేను చెప్పబోయేది ఏంటంటే, ఇవాళ ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు చాలా పెద్ద పెద్ద హామీలు, గొప్ప గొప్ప హామీలు ఇచ్చింది. ఈ హామీలన్నీ నెరవేరుతాయని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా అందరూ కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ తీరు ఎట్లా ఉందంటే, తెలుగునాట భక్తి రసం తెప్పలుగా పారుతుంది, డ్రైనేజీ స్కీము లేక డేంజర్లో పడినట్టుగా ఉంది ఇవాళ కార్మికుల, నిరుద్యోగుల, అలాగే రైతుల పరిస్థితి. ఎందుకంటున్నా అంటే ఈ మాట, గతంలో ఈ ప్రాంతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే వారి సోదరులు, ప్రస్తుత శాసనసభ్యులు ఆర్టీపీపీలో భూములు కోల్పోయిన ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో ఆ నిర్వాసితుల కోసం మేము ఆందోళన చేశాం. దాదాపుగా 25 రోజులు ఆందోళన చేశాం. ఆందోళన చేసేటప్పుడు వాళ్ళే స్వయాన ఈ ఆందోళన కార్యక్రమంలో భాగస్వాములయ్యి వాళ్ళు కూడా ధర్నాలలో ప్రతిరోజు ఉపన్యాసాలు ఇచ్చి, ఈ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం కార్మికులను వంచిస్తూ ఉంది, రైతులను మోసం చేసింది, మేము అధికారం లేక వచ్చిన వెంటనే ఎవరైతే ఈ ప్లాంటుకు భూములు ఇచ్చారో, ఈ ప్లాంట్ రావడానికి సహకరించారో వాళ్ళందరికీ మేము ఉపాధి కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. కానీ ఇవాళ 4.5 సంవత్సరాలు దాటిపోయి ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా వారం రోజుల్లోనో 10 రోజుల్లో రాబోతూ ఉన్నాయి. కానీ ఇప్పటికి కూడా ఒక్క హామీ నెరవేర్చలే. ఇవాళ ఈ ప్రాంతంలో ఆర్టీపీపీ రాయలసీమ తాప విద్యుత్ కేంద్రానికి భూములు ఇచ్చి సర్వస్వం కోల్పోయి అతి తక్కువ ధరలకు ఆ రోజు భూములు ఇచ్చి ఇంత పెద్ద ప్రాజెక్టు రావడానికి సహకరించిన రైతులకు మాత్రం ఇవాళ చాలా అన్యాయం చేస్తూ ఉంది. వారి భూములు తీసుకొని వారి నోట్లోనే వారి మట్టి కొట్టేటువంటి నేపథ్యం ఉంది ఇవాళ. రెండో విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఏపీ జెన్కోల్లో కానీ, డిస్కమ్లో కానీ, ట్రాన్స్కోలో కానీ పనిచేసే అవుట్సోర్సింగ్ కార్మికులు వారందరికీ కూడా రకరకాల జీవోలు పెట్టి జీవో నెంబర్ 7, జీవో నెంబరు 24 ఇట్లాంటి జీవోలు ఒక్కొక్కరికి ఒక జీవోలు తీసుకొచ్చి జాబ్ వర్క్లలో పనిచేసేటువంటి ఏపీ జెన్కోలో జాబ్ వర్క్లో పనిచేసే కార్మికులు దాదాపుగా ఒక 1000-1500 మంది ఉన్నారు. వాళ్ళందరూ ఏళ్ళ తరబడి పనిచేస్తూ ఉన్నారు. 8 ఏళ్ళు 10 ఏళ్ళగా పనిచేస్తూ ఉంటే మీరందరూ జాబ్ వర్క్లో ఉండేది. ఇక్కడ అధికారులు అడిగితే మేము అది చేసేదానికి లేదు, ఏమన్నా అంటే డబ్బులు లేవు, ఇదంతా ఫైనాన్షియల్ మ్యాటర్ కాబట్టి ఫైనాన్షియల్ కమిట్మెంట్ అయితే కనుక మేము చేసేదానికి లేదు, మీరు మాత్రం ఇట్లే పనిచేయాలని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. అవుట్సోర్సింగ్ కార్మికులైనా జాబ్ వర్క్లో పనిచేసే వాళ్ళైనా అది ఒక రోజు, 2 రోజులు, వారమో, 10 రోజులు ఉంటుంది. ఏళ్ళ తరబడి ఇది జాబ్ వర్కా? ఇది ఎక్కడ అన్యాయము?